idtv మన ఉనికి మన వాణి.
భారత పేసర్ల దెబ్బకు ఆసీస్ విలవిల. పేస్ పిచ్తో భారత క్రికెట్ జట్టును బుట్టలో పడేయొచ్చని ఆసీస్ క్రికెటర్లు అనుకున్నారు. చివరికి అదే పేస్ ఉచ్చుకు వారే చిక్కారు. Border Gavaskar trophy 1st టెస్ట్లో భారత జట్టును 150 పరుగులకే ఆల్అవుట్ చేశామన్న వారి ఆనందాన్ని భారత బౌలర్లు ఆవిరి చేశారు. కీలకమైన 46 పరుగుల ఫస్ట్ ఇన్నింగ్స్ ఆధిక్యాన్ని మన జట్టుకు అందించారు. బుమ్రా సారథ్యంలో భారత జట్టు ఆసీస్పై అదరగొట్టింది. పెర్త్ వేదికగా జరుగుతున్న Border Gavaskar trophy తొలి టెస్టులో మొదట బ్యాటింగ్కు దిగిన 150 పరుగులకే ఆల్అవుట్ అయిన టీమిండియా బౌలింగ్లో సత్తా చాటింది. బలమైన ఆస్ట్రేలియా జట్టును తొలి ఇన్నింగ్స్లో కేవలం 104 పరుగులకే ఆల్అవుట్ చేసి తొలి ఇన్నింగ్స్లో కీలకమైన 46 పరుగుల ఆధిక్యాన్ని సొంతం చేసుకుంది. మొదటి రోజే 17 వికెట్లు పడిపోయిన ఈ ఆటలో భారత జట్టు కేవలం 150 పరుగులు మాత్రమే చేసి ఆల్అవుట్ అయింది. హజల్వుడ్ 4, స్టార్క్, కమిన్స్, మార్ష్ తలా 2 వికెట్లు తీసి భారత బ్యాటర్ల పతనాన్ని శాసించారు. కేఎల్ రాహుల్ 26, పంత్ 37, నితీష్ కుమార్ రెడ్డి 46 పరుగులు చేయకుంటే మన జట్టు పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. ఈ ముగ్గురి ఆట తీరుతోనే జట్టుకు 150 పరుగుల మార్కును అందుకోగలిగింది. తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టును భారత బౌలర్లు ఏమాత్రం కుదురుకోనివ్వలేదు. మొదటి రోజు ఆట ముగిసేసరికి 67 పరుగులు చేసిన ఆస్ట్రేలియా 7 వికెట్లు కోల్పోయింది. రెండో రోజు ఆట ప్రారంభించిన ఆ జట్టు మరో 37 పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. అలెక్స్ క్యారీ 21, మిచెల్ స్టార్క్ 26 పరుగులు చేసి ఆసీస్ జట్టు కనీసం ఈ స్కోర్ అయినా చేసేందుకు దోహదపడ్డారు. తన బౌలింగ్ విన్యాసాలతో విరుచుకుపడ్డ బుమ్రా 5 వికెట్లు తీసి ఆస్ట్రేలియాను ఆటాడుకున్నాడు. సిరాజ్ 2, హర్షిత్ రాణా 3 వికెట్లు తీసి బుమ్రాకు అండగా నిలిచారు. 46 పరుగుల కీలక ఆధిక్యాన్ని సొంతం చేసుకున్న భారత జట్టు రెండో ఇన్నింగ్స్లో భారీ స్కోర్ చేస్తే విజయం సాధ్యమే అని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి.